అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈరోజు మనకి రాబోతోంది ఆశ్వీజ మాసం. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు వచ్చేటువంటి ఏవైతే నవరాత్రులు అంటారో దేవీ నవరాత్రులు అంటారు. అంటే ఏంటంటే మనకి ఈ అయ్యవారికి చేసేటువంటివి విష్ణుమూర్తికి కానీ శివయ్యకి కానీ మనం అర్చన ఏ విధంగా చేస్తూ ఉంటామో, అమ్మవారికి అంటే ఏంటంటే ఇది శాక్తేయము, వైష్ణవము, వైఖానసము, శైవము అని ఉంటాయి. ఈ శైవ ఆరాధనలో అంతా కూడా శివుడికి సంబంధించిన ఆరాధన ఎక్కువ చేస్తూ ఉంటారు. అలాగే మనకి వైష్ణవ ఆరాధనలో కానీ వైఖానసంలో కానీ పాంచరాత్ర ఆగమంలో కానీ ఈ ఆగమాల్లో ఏంటంటే విష్ణుమూర్తి ప్రధానంగా మనం అర్చన చేయటం అనేది జరుగుతుంది. కనుక ఈ శాక్తేయంలో వచ్చేసి ఏంటంటే శక్తి స్వరూపిణి అమ్మని ఎక్కువగా అమ్మ యొక్క శక్తిని కొలవటం జరుగుతుంది. మీకు ప్రధానంగా ఏంటంటే ఈ వైష్ణవంలో ఎక్కువ ఏంటంటే ఆధ్యాత్మికతగా ఉండి ధార్మికమైన విషయాలకి ఎక్కువ ఉంటుంది. శివయ్య కూడా శివైక్యానికి కానీ ఇటు బోళాశంకరుడికి కానీ ఉంటాను కానీ కొన్ని కోరికలు తీర్చడానికి ఉంటుంది. కానీ శాక్తేయంలో ఉన్నటువంటి ప్రధానమైన గొప్పతనం ఏంటంటే మీకు తండ్రికి తల్లికి డిఫరెన్స్ తెలుసు. తండ్రి ఎప్పుడూ కూడా మన రెక్టిఫై చేయటం కోసము, ఒక క్రమశిక్షణలో పెట్టడం కోసము అవసరం అయితే ఏంటంటే దాన్ని కంట్రోల్ చేసి, అంటే మన కోరికలని తగ్గించి మన క్రమబద్ధతలో పెట్టడానికి సహకరించేవాడు తండ్రి. కానీ తల్లి మనసు ఏమిటంటే మన మనసును అర్థం చేసుకుని మనకి అవసరమైనటువంటి కోరికలన్నీ తీర్చి మన ఇష్టాలు సమకూర్చి చక్కగా ఏది కావాలంటే అది వండి పెట్టి మన్ని మన వృద్ధిలోకి రావటం కోసం కోరుకునేది తల్లి. అందుకని ఏంటంటే అమ్మవారి యొక్క గొప్పతనం ఏంటంటే అమ్మవారికి అభీష్ట సిద్ధిస్తుంది. ఫస్ట్ మీకు మనం జీవించిన పుట్టినప్పటి నుంచి శివైక్యం పొందటం అనేది చివరి మెట్టు, మోక్షం అనేది చివరి మెట్టు. కానీ ఐహికంగా మనం బతకాలంటే, మనం జీవించాలంటే కొన్ని మనకేదో పిల్లలు పెళ్ళిళ్ళు కావాలనో, లేకపోతే అబ్బాయికి చక్కగా ఉద్యోగం రావాలనో, లేకపోతే ఏంటంటే వాళ్ళకి కూతురికి అల్లుడికి పిల్లలు పుట్టాలనో, లేకపోతే కొడుక్కి కోడలికి పిల్లలు పుట్టాలనో, మనకు కొన్ని ఐహికమైన ఇల్లు కట్టుకోవాలనో, లేకపోతే ఒక పొలం కొనుక్కోవాలనో, లేక వ్యాపారంలో వృద్ధి రావాలనో, ఆర్థికంగా వృద్ధిలోకి రావాలనో మనకి మినిమం నీడ్స్ అనేవి ఉంటాయి. అంటే ఏంటంటే వివేకానందుడు చెప్పినట్టుగా ఆకలితో మాడుతున్న వాడికి వేదాంతం చెబితే ఎక్కదు. అందుకనేంటి మనకి ఆధ్యాత్మికత ఎంత అవసరమో, ధార్మికత ఎంత అవసరమో, ఖచ్చితంగా దానికి కావాల్సినటువంటి ఐహికమైనటువంటి కోరికలు కూడా అంతే అవసరం. కాబట్టి ఐహికమైనటువంటి మన అభీష్టాలన్నీ నెరవేరుస్తూ చివరికి మోక్షాన్ని ఇచ్చేది అమ్మవారు. సో కనుక ఏంటంటే మనకి అడగంగానే అన్నం పెట్టేది అమ్మ కాబట్టి మనకి అమ్మని పూజించటం అనేది ప్రధానంగా సంవత్సరం మొత్తంలో 365 రోజుల్లో ప్రధానంగా అమ్మని పూజించేటువంటి ప్రశస్తమైనటువంటి పర్వదినాలు ఏవైతే ఉన్నాయంటే ఆశ్వీజ బహుళ పాడ్యమి నుంచి మనకి దశమి వరకు, విజయదశమి వరకు కూడా పర్వదినాలుగా ఉంటాయి. దీంట్లో మనకి ఈసారి ఈ సంవత్సరం 24వ సంవత్సరంలో వచ్చేటప్పుడు ఏంటంటే మనకి పాడ్యమి తిథి వచ్చేసేసి మనకి ప్రధానంగా 3వ తారీఖు స్టార్ట్ అవుతుంది. దశమి తిథి వచ్చేసేసరికి విజయదశమి వచ్చేసరికి 12వ తారీఖు ఎండ్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా మనకు చాలామందికి ఉండేటువంటిది ఏంటంటే ప్రతి గుళ్ళో కూడా ఫస్ట్ బాలా త్రిపుర సుందరి అని, తర్వాత లలిత అని, తర్వాత అన్నపూర్ణాదేవని, తర్వాత మహాలక్ష్మి అవతారమని, తర్వాత సరస్వతి అవతారమని, తర్వాత ఏంటంటే మహిషాసురమర్ధని అని, తర్వాత కొన్నిట్లో ఫైనల్గా దుర్గా అని, కొన్నిట్లో రాజరాజేశ్వరని మనకి అలంకారాలు చేస్తూ ఉంటారు. వీటిల్లోకి వచ్చేసి ఏంటంటే చాలామంది ఈ ఏ రంగు వస్త్రం ఆ రోజు కట్టుకోవాలని, ఏ రకమైన ప్రసాదాలు ఆ రోజు చేయాలనేటువంటిది చాలామందికి ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తున్నారని ధర్మ సందేహం చాలా ఉంటుంది. వీళ్ళందరూ యూట్యూబ్లో చెప్పేవాళ్ళందరూ ఒక స్వామివారేమో ఆ రోజు బలానా ప్రసాదం చేయమన్నారు, ఒక స్వామి ఏమో బలానా రకం వస్త్రం కట్టుకోమన్నారు, ఈయనకి ఈయనకి డీవియేషన్ వస్తుంది అని చాలామందికి ఉండేటువంటి మేజర్ క్వశ్చన్ అదే. ఈ క్వశ్చన్ కరెక్ట్ సమాధానం ఏంటంటే ఒక్కొక్క గుళ్ళో అంటే ఇప్పుడు విజయవాడ కనకదుర్గ అమ్మవారికి ఉందనుకోండి, ఈ అమ్మవారికి అలంకారాలు చేసేటప్పుడు ఈ లలితాదేవి, బాల, అన్నపూర్ణ, రాజరాజేశ్వరి ఇవి చేసేటప్పుడు అంటే ఒక్కో రోజు ఒక్కోటి ఒక సిస్టమ్ పెట్టుకుంటారు వాళ్ళు. అలాగే ఇప్పుడు నెల్లూరు రాజరాజేశ్వరి గుడి ఉంది, అక్కడ వేరేది పెట్టుకుంటారు. కంచిపీఠం ఉంది, అక్కడ వేరేది ఉంటుంది. ఈ అలంకారాలు మారినప్పుడు ఏంటంటే ఆ అమ్మవారికి సంబంధించిన నివేదన మారుతుంది. మీరు అది గమనించుకుంటే ఏంటంటే కరెక్ట్గా సింక్రనైజ్ కరెక్ట్గా అవుతుంది. అది కాకుండా ఏంటంటే కొంతమందికి ఏంటంటే ఒకరోజు అన్నపూర్ణ అవతారం చేస్తే కొంతమంది మహాలక్ష్మి అవతారం చేస్తారు ఆ రోజు, కొంతమంది లలిత చేస్తే ఏంటంటే ఆ రోజు బాల కొంతమంది చేస్తారు. ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ బాలకి పెట్టే నివేదన వేరే ఉంటుంది, లలితకి పెట్టే నివేదన వేరే ఉండటం వల్ల ఏమవుతుందంటే మీరు ఆ 3వ తారీఖు ఈ నివేదన అన్నాడు, 5వ తారీఖు ఈ నివేదన అన్నాడు, కన్ఫ్యూజన్ కావడానికి కారణం ఉంటుంది. కనుక ఏంటంటే మీరు ఏది ఫాలో అయినా మీకు కులదేవత, గ్రామదేవత, మీకు ఇలవేలుపుగా ఉన్నటువంటి అమ్మవారు ఏ గుడిలో అయితే మీరు రెగ్యులర్గా వెళ్తూ ఉంటారో, ఏ అమ్మనైతే మీరు రెగ్యులర్గా పూజిస్తూ ఉంటారో ఆ అమ్మవారి గుళ్ళో ప్రశస్తంగా నవరాత్రుల్లో ఏ రోజు ఏ అవతారం పెడుతున్నారో కనుక్కుని మీకు వెళ్ళేటువంటి టెంపుల్లో, మీరు వెళ్ళేటువంటి ఇలవేలుపులో మీకు కులదేవత ఎవరున్నారో ఆ దేవతకి సంబంధించిన ఆ గుడిలో ఉన్నటువంటి అవతారాల ప్రకారమే మీ ఇంట్లో చేసుకుంటే శుభం. కనుక ఏంటంటే మీకు ఒక్కో రోజు ఒక్కోళ్ళు ఒక్కో రకంగా చెబుతున్నారనే డౌట్కి క్లారిఫికేషన్ ఇవ్వటం ప్రధానంగా మా ధర్మం. కాబట్టి ఇక్కడ ఎవరికి ఎవరు చెప్పింది తప్పు కాదు, ఎవరు చెప్పింది రైట్ అని కాదు. అక్కడ ఆ అవతారాన్ని వచ్చినప్పుడు ఏంటంటే దానికి తగ్గట్టు చేసుకోవాలి. రెండవది ఏంటంటే మనకి చాలామందికి ఈ గ్రహ దోషాల వల్ల కానీ, లేదా ఏంటంటే వాళ్ళ దశాంతస్తులను బట్టి కానీ వాళ్ళకు ఉండేటువంటి రెమెడీస్ వేరుగా ఉంటాయి. కామన్గా అందరికీ ఉండేది ఏంటంటే ఇప్పుడు ఆదివారము, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం అని 7 వారాలు ఉన్నాయి. ఈ 7 వారాలకి ఏంటంటే ఒక్కో వారానికి ఒక గ్రహ అధిపతి ఉంటారు. అంటే అమ్మవారి పూజతో పాటు మన గ్రహదోష నివారణ కూడా కావాలి అనుకున్నారనుకోండి, ఆదివారం పూట ఆయనకు సూర్యుడికి అధిపతి. అంటే ఆదివారం పూట ఆయనకి సంబంధించిన ధాన్యంతో మనం ప్రసాదం చేయటం కానీ, లేకపోతే ఆయనకి సంబంధించినటువంటి వస్త్రంతో, అంటే ఆదివారం అనుకున్న ఆరెంజ్ కలరు సూర్యనారాయణ స్వామికి ప్రశస్తమైంది కనుక అమ్మవారి పూర్వకంగా చేస్తే అమ్మవారికి అనుగుణమైనటువంటి వస్త్రాన్ని, ఇష్టమైన వస్త్రాన్ని అమ్మవారికి కడతారు. మనం వస్త్రం వేసుకోవాలనుకోండి, అంటే భక్తులైనటువంటి మన గుడికి వెళ్ళేటువంటి మనం వస్త్రం ధరించాలంటే ఏం చేయించాలంటే మన గ్రహదోష నివారణకి ఏంటంటే మనకి ఏ గ్రహానికైతే ఆ రోజు అనుకూలమో, అంటే ఆదివారం రోజు వచ్చినప్పుడు అంటే ఆరెంజ్ కలర్ బట్టలు మనం వేసుకోవాలి. అర్థమైందండి? ఆ రకమైన ధాన్యాన్ని మనం అక్కడ నివేదనగా ఇస్తే అప్పుడు ఆ గృహదోష నివారణ మనకి అవుతుంది. ఆ సమితులు దానం చేస్తే, ఆ సమితులు హోమంలో వేస్తే అని చెప్తారు. కాబట్టి మనం అక్కడ రెగ్యులర్గా హోమం చేసేటువంటి టెంపుల్స్ ఉన్నాయనుకోండి, ఏ వారం అయితే మీరు వెళ్తున్నారో ఆ వారానికి సంబంధించిన సమితి తీసుకెళ్తారు. ఇంకోటి ఏంటి, మీకు ఏ గ్రహానికైతే దోషం ఉందనుకుంటారో ఆ సమితిని అక్కడ ఆహుతిగా ఇస్తే ఏంటంటే ఆ సమితి వాళ్ళు హోమం చేసేటప్పుడు అక్కడ ఆటోమేటిక్గా ఆ ద్రవ్యంలో హోమంలో వేసినప్పుడు ఆ దోషం మీకు నివారణ అవుతుంది. అందుకని ఏంటంటే మీరు ప్రధానంగా చూసుకోవాల్సింది ఆదివారం వెళ్ళేటప్పుడు ఏంటంటే చక్కగా ఆరెంజ్ కలర్ బట్టలు వేసుకోవాలి, సూర్యుడికి సంబంధించిన బొబ్బర్లు కానీ అవి తీసుకుని వెళ్ళి మనం అక్కడ ప్రసాదంగా ఇస్తే మంచిది. సోమవారం ఉందనుకోండి, ఆ రోజు నవరాత్రుల్లో సోమవారం వచ్చింది. సోమవారం చంద్రుడికి సంకేతం కాబట్టి చంద్ర సంబంధమైనటువంటి తెల్లని వస్త్రాలు కట్టుకోవటము, చంద్ర సంబంధమైనటువంటి సమిధలు తీసుకెళ్ళి అక్కడ హోమానికి, అక్కడ హోమం చేసే గుళ్ళు ఉంటే అక్కడ హోమానికి ఆ ద్రవ్యం ఇవ్వటము అనేది, చంద్ర సంబంధమైనటువంటి బియ్యంతో చేసినటువంటి పాయసం కానీ పరమాన్నం కానీ అట్లాంటివి మనం అక్కడ నివేదనగా సమర్పిస్తే ఆ గ్రహదోష నివారణ అవుతుంది. అలాగే బుధగ్రహం ఉంది, బుధవారం వచ్చినప్పుడు బుధగ్రహం ఉంటుంది. బుధగ్రహానికి బుధుడికి సంకేతం ఏంటి?
పెసలు, పచ్చి పెసలు సంకేతం కాబట్టి ఆ రోజు ఏంటంటే పచ్చి పెసలతో చేసిన ముద్గాన్నం కానీ పెసలు చక్కగా తాలింపు కానీ పెట్టి ఇచ్చే ఏంటంటే మనకు బాగుంటుంది. ఆ రోజు మనం మన బుధ సంబంధమైన అనుకూలమైనటువంటి ఆకుపచ్చని వస్త్రాలు ధరిస్తే మనకి సుఖం. గురువారం వెళ్తున్నాము, పసుపు పక్షం అంటే వస్త్రాలు కట్టుకోవాలి మనకి. ఆ రోజు గురువుకు సంకేతమైనటువంటి శనగలు ఏవైతే ఉంటాయో శనగలు, సాతాలింపు శనగలు కనుక గుళ్ళో నివేదనగా ఇస్తే మనకి మంచి జరుగుతుంది, గ్రహదోష నివారణ అవుతుంది. శుక్రవారము అలాగే ఏంటంటే చక్కగా తెల్లటి వస్త్రం కానీ అవి కట్టుకుంటారు. శనివారము ఏంటంటే మనకి నల్లని వస్త్రం కానీ, నలుపు అంటే ఏంటంటే కొంచెం బ్రౌన్, డార్క్ బ్రౌన్ కానీ ఈ కలర్ వస్త్రాలు కానీ కట్టుకోవచ్చు. ఆ తర్వాత రాహుకి, తర్వాత కేతువుకి అంటే బూడిద వర్ణం కానీ మిక్స్డ్ కలర్లో ఉన్నటువంటి వస్త్రాలు కానీ కట్టుకోవటము, వాటికి సంబంధించినటువంటి ఉలవలు అలసందలు అవి ప్రసాదంగా ఇస్తే మనకి నివారణ అవుతాయి. కనుక ఏంటంటే చాలామందికి ఉన్న ధర్మ సందేహము, ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతకి అలంకారం ఉంటుంది. విజయవాడకి, నెల్లూరుకి, కంచి పీఠానికి ప్రతి దేవాలయానికి కూడా అలంకారాలు మారుతాయి. కాబట్టి అమ్మవారికి పెట్టే చీరలు మారుతుంది, రంగు మారుతుంది, వాళ్ళకి పెట్టే ప్రసాదం మారుతుంది. మనము మన గ్రహ నివారణగా వెళ్ళేటప్పుడు అమ్మవారు పెట్టిన కలర్ కట్టుకోవడం కాకుండా ఆ గ్రహానికి ఆ రోజుకి ఆ వారానికి సంబంధించింది మనం కట్టుకుని వెళ్ళి మనం ఆ రకమైన ప్రసాదం ఆ రకమైన సమితుల హోమానికి ఇచ్చినప్పుడు మనకి గ్రహ నివారణ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకుని చక్కగా అమ్మవారి కటాక్షానికి పాత్రులైతే అక్కడ భక్తి ప్రధానము, భక్తి మోక్షానికి ఐహికమైన కోరికలు తీరడానికి ఎంత ప్రధానమో మనకి గ్రహదోషాల నివారణ అవ్వటం కూడా అంతే ప్రధానం. కాబట్టి మనం ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే ఈ లోపల ఉన్నటువంటి క్లమ్జీ మైండ్ని పోయి పర్ఫెక్ట్గా అందరూ ప్రశాంతమైన మనసుతో అమ్మవారు చక్కగా ఎలుగెత్తి పిలిస్తే అమ్మవారు పరిగెత్తుకొచ్చి చక్కగా ఒళ్ళో పెట్టుకుని నాన్న అమ్మలాగా అన్నం పెడుతుంది. ఆ అన్నం పెట్టడం అనేది, అనుగ్రహించడం అనేది మనకి సర్వాభీష్టాలు నివారణకి కారణమవుతాయి. కాబట్టి మీరందరూ ఎక్కడా కూడా కన్ఫ్యూషన్ కాకుండా ఇది గమనించుకుని ముందుకు వెళ్తే బాగుంటుందని మీ అందరికీ అమ్మ కటాక్షం సంపూర్ణంగా కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలదోగాల మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు
వాస్తవానికే చెప్తామని అనుకున్నాను.
అనుకున్నాను.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. క్రోధీనామ సంవత్సరము ఆశ్వయుజ మాసము అక్టోబర్ మాస ఫలితాలకు వచ్చినట్లయితే గ్రహస్థితి మనం అట్లానే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు మకర రాశికి చెందినటువంటిది. ఈ మకర రాశి గ్రహస్థితి చూస్తే జన్మస్థాన వీక్షణతో శని జన్మరాశి సంచారంగా మనం భావన చేయొచ్చు. తృతీయంలో రాహు సంచారము, వక్రగతైన గురుడు చతుర్థమందు వీక్షణ, కుజుడు సప్తమ స్థాన సంచారము, రవి బుధ కేతువులు అష్టమ స్థాన సంచారము, తదుపరి బుధుడు రవి నవమస్థాన సంచారము, శుక్రుడు దశమస్థాన సంచారము, ఏకాదశ స్థాన సంచారము. ఈ రకమైనటువంటి స్థితిని చూస్తే కనుక ముఖ్యంగా మనకు జన్మరాశి యందు శని వీక్షణ వల్ల అపకీర్తి, ఎన్ని పేర్లు పెట్టినా ఎన్ని విధాలుగా మీరు రాణించినా మిమ్మల్ని ఏలు చేసి చూపేటువంటి వారు ఎక్కువగా ఉంటారు. ఉట్టి పుణ్యాన విరోధాలు అయ్యే అవకాశం ఉంటుంది. అట్లానే కార్యాలు సాధించటంలో కొంత జాప్యం అనేది కలుగుతుంది. ఈ విధమైనటువంటి కొంత మోకాళ్ళ నొప్పులు కానీ విపరీతంగా ఉంటాయి. అట్లాగే రాహు తృతీయమందు సంచారం వల్ల తోబుట్టువులతో కానీ మిమ్మల్ని సహకరించేటువంటి వారు కానీ ఖచ్చితంగా మిమ్మల్ని సహకరిస్తూ ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో మీ తోడ్పాటు వాళ్ళు కోరుకుంటారు, మీరు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా మా వెనకాల ఉండాలి అని చెప్పి భావనగా ఉంటారు. ప్రయత్నపూర్వకంగా కొన్ని ప్రయత్నాల్లో పనులు జాప్యం జరగకుండా ముందుకు సాగుతాయి. చతుర్థమందు గురువు వీక్షణ వల్ల బంధుమిత్రాదులతో కొంత విరోధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్త పడటం అవసరము. అట్లాగే సౌఖ్యము, ఎక్కడైతే ఉండేటువంటి ఇంట్లో కొంత ఇబ్బందికరంగా వాతావరణం ఉంటుంది. వాటి వల్ల చికాకులు రావటము, ఎంత చేసినా ఎంత పెట్టినా ఇంతేనా వీళ్ళు ఉండటం అని మిమ్మల్ని అనే అవకాశం ఉంటుంది. మీ సంతానం కూడా మిమ్మల్ని ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అట్లాగే బుధుడు యొక్క కుజుడు సప్తమ స్థాన సంచారం వల్ల మీరు చేసే వ్యాపారంలో కొంత ఇబ్బందులు కలుగుతాయి, తీవ్రమైనటువంటి నష్టాలు చేకూరుతాయి. ఇంతటి నష్టత ఏర్పడుతుందని మీరు ఆలోచన చేయరు. భాగస్వామ్య వ్యాపారంలో ఉండేటువంటి వారిని మోసగించడం కానీ, మిమ్మల్ని నమ్మించి మోసం చేసి ధన అపహరించడం కానీ, మిమ్మల్ని ఏదో రూపంలో వాళ్ళు ఒక అపరిందలు పాల్చేసి మిమ్మల్ని ఒక దోషిగా చూపించడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
అట్లాగే రవి అష్టమ స్థాన సంచారంలో అనారోగ్యం ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఆరోగ్యాన్ని చూసుకోవటం మంచిది ఎప్పటికప్పుడు. బుధుడు అష్టమ స్థానంలో ఉండటం వల్ల బంధుమిత్రాదులతో కొంతవరకు ఏ ఇబ్బందులున్నా సుఖ భోజనము, కొంత ఆలోచన ధోరణి పెరగటము, సకాలంలో భోజనం చేయటము, వీటి వల్ల అనుకూలమైన వాతావరణం పొందుతారు. వృత్తి ఉద్యోగాల్లో ఉండేటువంటి వారు ఎవరైనా కూడా బుద్ధి కుశలతో ఆలోచిస్తూ ముందుకు వెళ్తారు. కేతువు అష్టమ స్థాన సంచారంలో ఆకస్మికమైన అనారోగ్యం కానీ ఆకస్మికమైనటువంటి ధనలాభాలు కానీ గోచరిస్తున్నాయి. ఎప్పుడు మీరు అనుకోడు అప్పటికప్పుడు కొన్ని ఇబ్బందులు చేకూరే అవకాశం ఉంటుంది. శుక్రుడు ఏకాదశంలో ఉండటం వల్ల మీ భార్య వైపు బంధువులు కానీ మీకు ఎవరైనా వృత్తి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ తోబుట్టువులో కానీ వాళ్ళ సహకారం చాలా అద్భుతంగా గోచరిస్తుంది. శుక్రుడు ఏకాదశంలో ఉండటం వల్ల మీ పెద్దన్న భావనగా మిమ్మల్ని ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళ యొక్క ఆలోచనాభిప్రాయాలు మీకు నచ్చి ముందుకు వెళ్ళి సకాలంలో మంచి చేకూరే అవకాశం ఉంటుంది. ఇంకా మీరు ఏదైతే అనుకుంటున్నారో ప్రతి పనిని ముందుకు సాగాలని చెప్పి ఇంకా ప్రయత్నపూర్వకంగా కొంత చెడే అవకాశం ఉన్నా కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అది చాలా మంచి లక్షణం. మీకు ప్రయత్నం చేస్తూనే ఉండాలా. ఒక ప్రయత్నంలో ఏది జరగదు కాబట్టి ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా ప్రతి కార్యాన్ని ఇవాళ కాకపోయినా ఎల్లుండే నెరవేరుస్తాము, కొంత సమయం పడుతుంది, సంయమనం పాటిస్తూ ముందరికెళ్ళడం మంచిది మకర రాశి వారు. స్త్రీ పురుషాదులు ఇద్దరు కూడా మకర రాశి వారు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వీరికి 40 నుంచి 60% కొంత సానుకూలంగా ఉంది. వీరికి అంత సానుకూలమైనటువంటి కొంత ఏల్నాటి శని ప్రభావం ఏదైతే ఉందో అది కూడా ప్రభావంగా గోచరిస్తుంది కాబట్టి కొంత జాగ్రత్త పడటం అవసరం. ఇంకా మంచి మెరుగైన ఫలితాలు పొందటానికి గురువు ఆరాధన కానీ, శివుడికి అభిషేకం కానీ, అట్లాగే విష్ణు సహస్రనామం పారాయణం, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనము చేయటం వల్ల, ఇవన్నీ కాదండి అనుకుంటే శుభ్రంగా పంచాయతన క్షేత్రం ఎక్కడైనా ఉంటే అక్కడ అభిషేకం చేసుకోవటం మంచిది. పంచాయతనంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం కానీ, కవచం కానీ, క్షేత్ర దర్శనం కానీ చేసుకోవటం వల్ల మంచి ఉత్తమ ఫలితాలు పొందుతారు మకర రాశి వారు.
కాబట్టి విద్యార్థులకి ముఖ్యంగా చదువు మీద శ్రద్ధ పెట్టండి. ఖచ్చితంగా 100కి 200% శ్రద్ధ పెడితేనే చదవగలుగుతారు. ఇది గమనించి విద్యార్థులు మెలగటం మంచిది. దక్షిణామూర్తి స్తోత్రం చేయటం కూడా ఈ మకర రాశి వారికి వీటన్నిటి నుంచి కూడా శాంతంగా అన్నీ సాగుతాయి అన్ని పనులు అని చెప్పి చెప్పడం అయింది. శ్రీమాత్రే నమః.